యొక్క టెంపుల్స్ 10 లక్షల చొప్పున మరి ఇవ్వడం జరిగింది. అలాగే రెండో ఫేజ్లో కూడా 82 టెంపుల్స్ కూడా మరి 10 లక్షల చొప్పున 82 కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో ఫేజ్ మొన్ననే ఈ రోజు ఆర్డర్స్ వచ్చినాయి. ఈరోజు అందులో సుమారుగా 14 టెంపుల్స్ మరి రావడం జరిగింది. అది ఒకసారి మీ ద్వారా మరి నాతవరం మండలం అచ్చంపేటకి సంబంధించి మరి శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ వచ్చింది. అలాగే డిఆర్వరం మరిడిమాంబ, వెదిరిపల్లి అడవిరాజుల బాబు టెంపుల్, మరొక డిఆర్1లో మళ్ళీ డిఆర్1లో వీరభద్ర స్వామి టెంపుల్, అలాగే గొలుగొండ మండలం సంబంధించి కొత్తడిగారంపేటలో ఆంజనేయ స్వామి, ఏఎల్పురంలో భక్త మార్కండేయ దేవాలయం, అలాగే ఏటిగారంపేటలో అడవిరాజుబాబు గుడి ఒకటి, అలాగే నర్సీపట్నంకి సంబంధించి మరి మున్సిపాలిటీకి సంబంధించి అప్పంతరపాలెంలో శ్రీరామాలయం, కొత్త బైబిరెడ్డిపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే లింగాపురం అమలాపురం సంబంధించి లింగాపురంలో అడవిరాజుబాబు గుడి, అలాగే బలిఘట్టంలో వినాయక టెంపుల్, అలాగే ముఖ్యంగా మాగారపాలెం సంబంధించి రాజుపేటలో కృష్ణా టెంపుల్, వెంకయ్యపాలెంలో రామాలయం టెంపుల్, చంద్రరాజపల్లిలో అడవిరాజు టెంపుల్. అంటే ఈరోజు 14 టెంపుల్. అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో సుమారుగా 187 టెంపుల్స్ మరి 10 లక్షల చొప్పున గౌరవ ముఖ్యమంత్రి, నాకు తెలిసి ఎక్కడా లేని విధంగా ఈ జిల్లాలో మరి బ్రహ్మాండంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ని టెంపుల్స్ ఇచ్చినందుకు, ఎంత అభివృద్ధి చేస్తున్నందుకు మరి మన నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you sir. జై జగన్.